Praise lord. దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాను. గత వారం కొంచెం నాకు బలహీనత ఏర్పడింది. నాకు కూడా ప్రకాష్ గారు లాగానే కొంచెం వీక్నెస్ ఉండేది. అంటే తూలుతా పడిపోతానా అన్నట్లు అనిపించేది. కొంచెం థైరాయిడ్ కూడా, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది నాకు. చాలా సంవత్సరం, నాకు వన్ ఇయర్ అయిపోయింది చూయించుకొని. మొన్న మేము మంగళగిరి వెళ్ళినప్పుడు చూయించుకున్నాం. చూయించుకున్నప్పుడు డాక్టర్ గారు అన్నారు, మీరు కొంచెం వాకింగ్ చేయాలండి, కొంచెం ఎందుకు డౌట్గా ఉందన్నారు. ఒక క్షణం ప్రేయర్ చేసుకున్న, ప్రభా నార్మల్ రిపోర్ట్ రావటానికి మీరు సహాయం చేయండి నాయన. మేము మరి ఎంత భయం నాకు అసలు హాస్పిటల్ అంటేనే చాలా భయం, హాస్పిటల్ చూస్తేనే భయం వస్తుంది నాకు. ప్రభా అని ఎంతగానో ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిగా దేవుడు అన్నీ కూడా అన్ని టెస్టులు చేశారన్నమాట. కిడ్నీస్ కానీ అన్ని టెస్టులు చేసినప్పుడు దేవుడు నార్మల్ రిపోర్ట్ ఇచ్చాడు. అందును బట్టి దేవుని స్తోత్రాలు. ఇంకొక సాక్ష్యం అండి. మరి నవంబర్ మేము రెండు మూడు వారాలు మేము చర్చికి రాలేదు. నా జనవరిలో ప్రకాష్ గారు కొంచెం బలహీనమయ్యారు. ఆ తర్వాత మేము వచ్చాం, కానీ చాలా లేటుగా వచ్చాం. అందును బట్టి మేము సాక్ష్యం చెప్పలేకపోయాను. జనవరి నెలలో ప్రకాష్ గారు తల తిరిగి పడిపోయారు. ఇట్లా నిన్న సిస్టర్ గారు చెప్పినట్లుగానే ఆ పడిపోయినప్పుడు ఆ వెంటనే పాస్టర్ గారు చెప్పి ప్రేయర్ చేయించాము. పాస్టర్ పాస్టర్ గారు ఎలా స్పందించారంటే, మరి ఒక బాబుని కూడా పంపించి మాకు చాలా సపోర్ట్ చేశారు. ఆ నైట్ ట్యాబ్లెట్స్ తెచ్చివ్వడం కానీ, టిఫిన్ తెచ్చివ్వడం కానీ, అలా ఎంతగానో సహకరి సహాయం చేసిన దై దైవజనులకి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. మరి సంఘమంతా కూడా ప్రార్థించారు మా నిమిత్తం. అట్లానే ఈ ఉదయ్ కానీ, మరి బాబు ఇంకొక దిలీప్, ఇలా బాబు పిల్లలు వచ్చి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు. చాలా మాట్లాడే రాజేష్ అయితే తెల్లవారు ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ అనమాట, సిక్స్ కూడా సిక్స్ కూడా అవ్వలేదు ఇంకా ఆ టైంలోనే ఫోన్ చేశారు. ఎవరు ఫోన్ చేశారా అనుకున్నా, ఈ బాబు ఫోన్ చేశాడు. ఆ నైట్ వచ్చి మాకు సహాయం చేశాడు. బాబు మేమిద్దరమే ఉంటామండి, మా బాబు వాళ్ళు మంగళగిరిలో ఉంటారు. అందును బట్టి ఎంతగానో మమ్మల్ని కనిపెట్టుకొని ఉంటారు వాళ్ళు. దేవుడు ఈ రీతిగా మాకు ఈ సంఘం ద్వారా సహాయం చేస్తున్నారు. అందును బట్టి దేవుని స్తోత్రాలు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. సమయం ఇచ్చిన దైవజనులు మరొక పర్యాయం వందనాలు చెల్లిస్తున్నాను.